ఈరోజు యువజన విభాగం ఆధ్వర్యంలో విజయనగరంలో ఏర్పాటు చేసిన ఈ ర్యాలీకి నన్ను ఆహ్వానించిన స్థానిక శాసనసభ్యులు వీరభద్ర స్వామి గారికి, ఇంతటి అపూర్వ స్వాగతం పలికినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, విజయనగరం యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క శాసనసభ్యుడు తలుచుకుంటేనే ఇంతమంది యువకులు వస్తే 150 మంది శాసనసభ్యుల్ని గెలిపించుకున్న జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ ఈ సమావేశం పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏమంటే, రానున్న 40 రోజుల్లో రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి.
ఎరుపు బుర్రలు పెట్టుకుని పెద్ద బుర్రలు
కాబట్టి నువ్వు మాట్లాడున్నా
ఇంకా దాంతో పాటు సెల్ ఎట్టేస్తాను.
మరి అన్యాయంగా ఉంటే మొదలు కూడా పెట్టలేదు కదా ఇంకా నేను. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు యాడన్నా మీతో మాట్లాడాలని చెప్పి కర్నూలు నుంచి వచ్చిన నా మనసులో ఉండేదంతా మీకు చెప్పి పోతా. మీరు ఏం బాధపడద్దు, పోయే లోపల నీకు కావాల్సిన మీసం తిప్పుతా, మీతో ఫోటో దిగుతా. కానీ అప్పటి వరకు కొంచెం ఓపిక చేసుకొని నేను చెప్పింది వినండి. ఎందుకంటే రానున్న 40 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి.
Please subscribe Dot News.